ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆరో అధ్యాయం మొదటి నుండి మూడు వాక్యాలు చదివితే, పిల్లలారా మీ తల్లిదండ్రులు ప్ర ప్రభువునందు మీ తల్లిదండ్రులకి విధేయులయ్యుండుడి. ఇది ధర్మమే, అన్యాయం కాదు. ఏ ఫలో నాన్నే నాన్న నాన్న అలా ఇదిగో నిన్నే జరుగు. ఒక్కొక్కడు ఏంటి సోది అది జరగమన్నానుగా. నా నాన్న పట్టుకొని ఇటు జరుగు. సోది నీకేం తెలుసని? ఎవడు ఈడు కడుపున ఆయన పుట్టాడు, ఆయన కడుపు నీడు పుట్లా. మీ తల్లిని తండ్రిని సన్మానించండి. ఇది ప్రియులైన ప్రియులైన బిడ్డలకు తగినటువంటిది. మీ ప్రభునందు మీ తల్లిదండ్రులకు లోబడి ఉండుడి, వారి మాట వినుడి. అవేంటి అట్ట నిద్రపోయి సచ్చిద్ది నాకు అర్థం కాదు. పోయిన వారం నిద్రపోయింది, ముందు కూర్చుంటది మహా తల్లి. నువ్వు నిద్ర ముఖంతో కనిపడ్డావంటే నాకు మహా కోపం. అమ్మ తల్లి బేబీ అమ్మ, ఆమె ఆమె లేపమ్మ, ఒక్కటి అమ్మ బైబిల్ తీసుకొని. రాత్రి అంతా ఏం చేస్తావమ్మా తల్లి? బిగ్గరగా స్తోత్రం చెప్పండి. రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు ఎతకినను. ఇప్పుడు ఎందుకులే. హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఆమెను చూడగానే అసలు రాత్రులు ఏం ప్రయాసపడుతుందని చూ నేను పాడా. అందుకు ఓకే వినండి. తల్లిదండ్రుల్ని సన్మానించండి, వారి మాట వినండి, వారికి లోబడండి. ఇది ప్రియులైన పిల్లలకు తగినటువంటిది. తల్లిదండ్రులు ఏ సంబంధం చూస్తారో ఆ సంబంధాన్ని చేసుకోండి, అది నీకు మేలు జరిగిద్ది. ఆ దాని ద్వారా దేవుడి నామాన్ని నువ్వు కనపరుస్తావు. అరే వాళ్ళ నా అమ్మా నాన్న చూసిన సంబంధం చూడలేదు, చేసుకోలేదు వీడు పనికిమాలినోడు. పైపెచ్చి వీళ్ళందరూ ఇంటికి వెళ్తారు, చర్చికి వెళ్తారు. కొంతమంది మళ్ళీ ఇట్లా కూడా ఉన్నారు, అన్నా మా నాన్న ధనాపేక్ష కలిగినోడు అన్నా, పది లక్షలు అన్నా కట్నం, కరోనా వస్తే బొంద మీద వేసి కొట్టుకుంటావా పది లక్షలు, ఐసీలో ఉంటే చాలు నాలుగు రోజులకు పోతాయి.
ఏమనుకోవద్దు, ఇలా తిడుతున్నానని ఏమనుకోవద్దు. వందనాలు. దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను కరుణించి నీకు వారసుణ్ణిచ్చి మంచి మగబిడ్డనిస్తే అతన్ని క్యాష్ చేసుకుంటావా? అతని ద్వారా క్యాష్ చేసుకుంటావా నువ్వు? వాళ్ళు పాపం చేశారని ఆడపిల్ల పుట్టిందా? దుర్మార్గులని వాళ్ళు పాప ఆడపిల్ల పుట్టితే వాళ్ళకి ఫైన్ వేస్తావా పది లక్షలు నువ్వు? ఆడపిల్ల పుట్టినోడికి ఫైన్ వేసావు నువ్వు పది లక్షలు. ఏమనుకోవద్దమ్మా, చర్చికి రారేమని భయం వేస్తుంది, కానీ మరి రాకపోయినా ఉన్న విషయం చెప్పాలిగా. మీకు న్యాయం అనిపిస్తే ఒకసారి అనండి. అతనికి ఆడపిల్ల పుట్టిందని నువ్వు పది లక్షలు పైనేసావు, మరి నీకు దేవుడు ఎంత పైన వేయాలి? నీకు దేవుడు ఎంత పైన వేస్తే బాగుంటుంది చెప్పు ఒకసారి. ఫైన్ నేను ఎప్పుడు వేసానన్నా? మరి కట్నం అంటే అదే కదా, కట్నం అంటే అదే కదా బ్రదరు. ఆహా, మనోళ్ళు ఈ మధ్య దాన్ని మార్చారు, దాని పేరు మార్చారు, గిఫ్ట్. గిఫ్ట్ కింద తీసుకుంటున్నారంట. ఇంకొకడు ఇంకా మంచి పేరు పెట్టాడు, ఖర్చులు. ఏ వాళ్ళకి కాదా ఖర్చులు? అవతలోడికి కాదు ఖర్చులు. నాకిద్దరు ఆడపిల్లలే పుడితే నేను ఈ మాట ధైర్యంగా చెప్పేవాడిని కాదు. నాకు ఒక మగపిల్లగాడు ఉన్నాడు కనుక ధైర్యంగా చెబుతున్నాను. ఇద్దరు ఆడపిల్లలు ఉంటే నాకు ఆడపిల్లలు పుట్టారని ఎలా చెబుతారే కథలో అనుకునే వాళ్ళే. దేవుని దయవల్ల ఒక మగపిల్లగాడిని కూడా వచ్చాడు కాబట్టి ఈ మాటలు ధైర్యంగా చెబుతున్నాను నేను. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నీ క్రియ అందుకనే నన్ను నేను మా నాన్న అంటే ఇష్టం లేదు, నువ్వు చెప్పావు కదా నా కట్నం తీసుకోవద్దని, అందుకని మా నాన్న అంటే నా మండుతుంది అనే పిల్లలు కూడా ఉన్నారు. మీకు తెలుసో తెలీదో. తల్లిదండ్రులు చూసిన సంబంధాన్ని చేసుకో, దేవుడు దీవిస్తాడు, వారి మాటకు లోబడు. లేదంటే నీ జీవితకాలం అంతా నరకం చూస్తావు. చేతుల నిండా చేసుకున్నావుగా, నువ్వే చేసుకున్నావుగా ఇష్టపడి, నరకం చూస్తావు. నువ్వు అనుకుంటున్నావేమో నేను చర్చికి వచ్చేవాడిని చేసుకున్నానని. చర్చికి వచ్చేవాడిని ప్రేమించి పెళ్లి చేసుకున్నా నీకు ప్రత్యక్షంగా పట్టపగలే సుక్కలు కనిపి చూపిస్తాడు వాడు. పట్టపగలే చూపిస్తాడు నీకు. నువ్వు నువ్వు అనుకుంటున్నావేమో చర్చికి వచ్చేళ్ళందరూ మంచోళ్ళు అనుకుంటున్నావా? చర్చికి వచ్చేళ్ళంతా భక్తులు అనుకుంటున్నావా నువ్వు? పెద్ద బైబుల్ పట్టుకోగానే భక్తుడు అయ్యాడేంటి? కాదు కాదు, దైవ చిత్తానుసారమైన వివాహం చేసుకో, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ మాట తల్లిదండ్రుల మాటకు లోబడు. ఆదాము దగ్గర కుక్కని, పందిని, నక్కని, గొర్రెను, మేకను, సింపాంజీని అన్నిటిని తీసుకొచ్చాడు దేవుడు. చాలా సంబంధాలు తీసుకొచ్చాడు యేసయ్య, చేసుకుంటాడేమోనని. అరే బాబు ఆదాము సింపాంజీ సంబంధాన్ని తీసుకొచ్చా, చేసుకోనానా? వద్దు నాయన. కుక్క సంబంధాన్ని తీసుకొచ్చా, చేసుకో, వద్దు నాయన. పంది సంబంధాన్ని తీసుకొచ్చా, తెల్లగా ఉంది, చేసుకో, వద్దు నాయన. ఓకే, నా బిడ్డ నా మాటకు లోబడుతున్నాడని పక్క టెముకల నుంచి ఒక స్త్రీని తీసుకొచ్చి చూపిస్తే ఏమో చేసుకుంటానన్నాడు. ఒకటే మాట, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నీకు కూడా సంబంధాలు వస్తాయి.
సంబంధాలు వస్తాయి, అది కుక్కో పందో నక్కో చూసుకో. దైవ చిత్తానుసారమైనటువంటి వివాహం కొరకు తల్లిదండ్రులైనా బిడ్డలైనా మనమందరం కలిసి బిడ్డలు పుట్టిన మనం ఆయన పాదాల దగ్గర ఏడుద్దాం, ఆయన కాళ్ళు పట్టుకుందాం. ప్రభువా మీ చిత్తానుసారంగా నా బిడ్డలు లోబడనివ్వండి అని ఏడుద్దాం దేవుని దగ్గర. పిల్లలారా, తల్లిదండ్రులకు లోబడండి, అప్పుడు నువ్వు దేవుణ్ణి ఘనపరుస్తున్నటువంటి బిడ్డవి. ప్రియులైన పిల్లలకు తగినట్లుగా నువ్వు బ్రతుకుతున్నావని అర్థం. రెండు, హల్లెలూయా.